శ్రీ చాంద్రమాన విశ్వావసునామ సంవత్సర చైత్ర పాడ్యమి ప్రతి గ్రామంలో పంచాంగ శ్రవణం జరగడం ఆనవాయితీ. అయితే ఉగాది రోజే ఎందుకు చేయడము అనేటువంటి ప్రశ్న వేసుకున్నప్పుడు, మన యుగము ప్రారంభమైనప్పుడు ఏదైతే మొదటి రోజు ఉందో దాన్నే యుగమునకు ఆది ఉగాది అన్నారు. కాబట్టి ఈ నాలుగు యుగాలు పుట్టకన్నా ముందు బ్రహ్మచే సృష్టించబడినటువంటి దివసమును యుగాది అని పిలిచారు. ఇకపోతే ఈ ఉగాది ప్రతి యుగ యుగమునందు కూడా వచ్చింది. ద్వాపర యుగము, త్రేతాయుగము, కలియుగము, అర్థమైంది కదా. ఈ యుగాలన్నింటిలో ఉగాది అనేది ప్రత్యేకంగా లేకుండా ప్రతి సంవత్సరం వస్తూనే ఉంది. కారణం ఏంటంటే ఈ సూర్యుడు అనేటువంటి గ్రహము చుట్టూ ఈ నవగ్రహాలు పరిభ్రమిస్తున్నప్పుడు వాటి యొక్క శక్తి వేగాన్ని బట్టి ఇవి గమనం చెందుతుంటే ఈ భూమి అనేటువంటిది ఒక్కసారి సూర్యుని చుట్టూ తిరగడానికి 365 రోజుల 8 గంటల 8 సెకండ్లు పడుతుంది. కాబట్టి ఆ గమనాన్నే మనం సంవత్సరము అంటున్నాం. అయితే మన లెక్కలో ఏమవుతుందంటే 30 రోజులకు నెల అనుకొని 360 రోజులు కాగానే సంవత్సరం అయిందని ఈ 5 రోజులు 8 రోజులు మిగులుతుంది. మిగిలినప్పుడు ఏం చేస్తున్నారు మన తెలుగు వాళ్ళు? ప్రతి 4 సంవత్సరాలకు ఒకసారి అధిక మాసము అని క్రియేట్ చేసి దాన్ని మళ్ళీ అడ్జస్ట్ చేస్తున్నారు. ఇంగ్లీష్ వాళ్ళు ఏం చేస్తున్నారు? 365 రోజులు కలుపుకొని 31 డేట్ 30 అనకుండా 31 ఇట్లా చేసుకొని 365 రోజులు చేసుకొని సంవత్సరం చేసుకున్నారు. అయితే ఈ విశ్వావసు నామ సంవత్సరం ప్రత్యేకత, ఈ సంవత్సరాలు ఎట్లా పుట్టినాయి ఈ 60 అనేటువంటి ప్రశ్న వేసినప్పుడు చాలామంది చెప్పరు. కాకపోతే మన పురాణాల్లో ఏంటంటే నారదుడు విష్ణుమూర్తిని, నారాయణ్ణి 24 గంటలు తన తాంబూర పట్టుకొని నారాయణ నారాయణ అంటూ జపం చేస్తూ తిరిగేవాడు. కానీ విష్ణుమూర్తి ఆ శ్రీకృష్ణ భగవంతుడు 8 మంది భార్యలు గొల్లభామలతో సుఖంగా ఉంటూ ఆకులు తింటూ పాలు తాగుతూ ఆనందంగా ఉంటుంటే నారదునికి ఒకసారి దృష్టి పడిందట. ఏమని? నేనేమో ఈయనని 24 గంటలు ప్రార్థన చేయాలి, ఒక పూట తిని తినకుండా ఉండాలి, ఈయనేమో 8 మంది భార్యలు కాకుండా 16,000 మందిని పెట్టుకొని సుఖపడుతుంటాడు, ఇది ఎక్కడి అన్యాయము అని చెప్పి ఆయన మనసులో ఉత్పన్నమవుతుంది. కాగానే అది విష్ణుమూర్తి గ్రహించి, నారదా నీ కోరిక నాకు తెలిసింది, సరే నువ్వు అనుభవించదలుచుకున్నావా చెప్పు అంటాడు. అని ఆ పక్కకు ఒక సరస్సు ఉంటుంది, ఆ సరస్సులో స్నానం చేసిరా అంటాడు.
ఎప్పుడైతే నారదుడు ఆ సరస్సులో స్నానం చేస్తాడో స్త్రీ ఆకారం తయారైపోతుంది నారదుడికి. కాగానే మళ్ళీ స్త్రీ కాగానే మళ్ళీ ఎవరు ప్రేమించాలి? మళ్ళీ విష్ణుమూర్తి ప్రేమించాడు. ప్రేమించి ఈ నారదుతో సంసారం చేస్తుంటే సంవత్సరానికి ఒకడు, సంవత్సరానికి ఒకడు ఇట్లా 60 మంది పుట్టి పుట్టే వరకు వానికి లాగులేదు, ఒకటి కంగి లేదు, వానికి అన్నం లేదు. ఏమి కర్మరా బాబు ఇదంతా, ఓ భగవంతుడా నాకెందుకు ఇట్లా చేసినావు అని చెప్పి బాధపడుతూ మళ్ళీ నారాయణమూర్తిని తలుచుకోగానే, నారదా మంచిగుందా ఈ సంసారం యొక్క జీవితం అంటే, వద్దు స్వామి నాకు పాత జన్మనే కావాలి అంటే మళ్ళీ ఆ గుండంలో పోయి మునిగి రానగానే నారదుడు అవుతాడు. కానీ ఈ పుట్టిన 60 మంది ఏం కావాలి? వీడు భగవంతుడితో పుట్టినోడు కాబట్టి వీళ్ళను ఈ 60 మందిని 60 సంవత్సరాలుగా పేరు పెట్టింది. ప్రభవ విభవ శుక్ల అని చెప్పి ఇట్లా 60 సంవత్సరాలు. ఈ 60 సంవత్సరాలు నిండగానే అది షష్ఠి పూర్తి. ఏ జీవైనా 60 సంవత్సరాలు నిండగానే షష్ఠి పూర్తి అని చేసుకుంటారు. అంటే ఒక రౌండ్ తిరిగింది అన్నట్టు 60 సంవత్సరాలు. కాబట్టి షష్ఠి పూర్తి అనేటువంటి కార్యక్రమాలు. అయితే ఈ పంచాంగంలో 5 భాగాలు మనం రోజు చూస్తూనే ఉంటాం, తెలుసుకోవాలి. ఒకటేంటి? తిథి, వారము, నక్షత్రము, యోగము, కరణము. ఇవి పంచభూతాలకు సంబంధించినటువంటివి. మనకు 5 భూతాలనే ఉన్నాయి. అది తెలిసిన వాడికి తెలుస్తుంది. ఏమిటి 5 భూతాలు? గాలి, నీరు, ఆకాశము, నిప్పు, అర్థమైందా, భూమి. ఈ 5. ఈ ఐదుటికి సంబంధించిన లక్షణాలను తెలిపేటువంటివే ఈ తిథి, వార, నక్షత్రాలు ఉండబడేటువంటివి. ఇవి తెలుసుకొని మనం ఏ పని ఎప్పుడు చేయాలి, ఎప్పుడు ఏ ప్రమాదం వస్తుంది అనే దాన్ని తెలుసుకోవడానికే పంచాంగం చూడాలి. కాబట్టి ఈ విశ్వావసునామ సంవత్సరంలో సహజంగా విశ్వావసు అంటే అగ్ని దేవుడి యొక్క సంవత్సరం. ఆయనకు హోమాలు, యాగాలు అంటే అనేక ప్రీతి. అందులో సూర్యుని యొక్క రోజు సంవత్సరమైంది ఆదివారం. అంటే ఈ వారాలకును ఈ గ్రహాలకు సంబంధం ఉంది. మొత్తం శక్తి కలిగినటువంటివి 7 గ్రహాలు. మిగతా 2 గ్రహాలు ఛాయాగ్రహాలు, రాహు కేతువులు. అయితే సూర్యుడు, చంద్రుడు, కుజుడు, బుధుడు, గురువు, శుక్రుడు, శని. కాబట్టి ఈ గ్రహాల పేరు మీదనే వారాలు మొదలైనవి. అందుకని ఆదివారం ఇంగ్లీష్లో సండే అన్నాడు వాడు. సండే అంటే సన్ అంటే సూర్యుడు, సండే అంటే సూర్యుని యొక్క దినం. ఆదివారం ఆదిత్యుడు అంటే సూర్యుడే. మళ్ళీ మనోడు భానువారం కూడా అన్నారు. అట్లా ఆ వారాలకు అనుసరించే ఈ గ్రహాలు, గ్రహాలకు అనుసరించే వారాల పేర్లు పెట్టారు. ఇవాళ రోజు ఆదివారం అయింది కాబట్టి ఈ సంవత్సరం మొత్తానికి రాజు సూర్యుడు అవుతాడు. సూర్యుడు ఎవరయ్యా అంటే శ్రీరామచంద్రుని యొక్క వంశానికి ఆది పురుషుడు. సూర్యవంశం వాడు శ్రీరామచంద్రుడు. కాబట్టి ఈ సంవత్సరం సూర్యవంశపు వాడైనటువంటి శ్రీరామచంద్రుని యొక్క ప్రార్థన చేసినట్టయితే ఆ సూర్యుడు మన యందు దయ ఉంచి చక్కగా కాపాడుతాడు. ఈ విశ్వావసు నామ సంవత్సరం అందరికీ శుభ ఫలితాన్ని ఇవ్వాలని చెప్పి కోరుతూ ఈ అవకాశం ఇచ్చినందుకు మీ అందరికీ నా హృదయపూర్వక శుభాశీస్సులు.
మహాకాయ సూర్యకోటి సమప్రభ నిర్విఘ్నం కురు మే దేవ సర్వకార్యేషు సర్వదా. ఏ కార్యక్రమం చేపట్టినా కూడా మనం ముందుగా హైందవ ధర్మంలో గణపతి ప్రార్థన చేసిన తర్వాతనే ప్రారంభిస్తాం కాబట్టి గణపతికి నమస్కరిస్తూ ఈ సంవత్సరం యుగాది ఆరంభము ప్రతి గ్రామాలలో కూడా ఒక చోటన దేవాలయం వద్ద కానీ ఎక్కడైనా ఉగాది పంచాంగ శ్రవణం అనేది జరుగుతూ ఉంటుంది. ఈ యుగం ఆరంభింపబడినటువంటి ఈ సంవత్సరం విశ్వావసునామ సంవత్సరం. ఈ విశ్వావసునామ సంవత్సరము లోక కళ్యాణార్థం అందరూ కూడా బాగుండాలని చెప్పి ఈ సంవత్సరంలో వర్షాలు కూడా 9 భాగాలు పర్వతం పైన, 9 భాగములు సముద్రం పైన, 2 భాగములు భూమి పైన పడుతున్నాయి. మరియు రవి ఆదివారం కాబట్టి రాజైనాడు, రాజు వాహనం ఏనుగైంది. అట్లా నవనాయకులు చూసినట్టయితే పాపులు కూడా ఎక్కువగానే ఉన్నారు. కాబట్టి ఏదైనప్పటికీ ఈ సంవత్సరం కూడా అందరూ సుఖశాంతులతో ఉండాలని చెప్పి, పాడి పంటలు బాగా పండాలని చెప్పి ఈ సంవత్సరము గోవుల విషయంలో స్థాన రక్షకుడు మనకు యముడు కాబట్టి గోవులకు అరిష్టం ఉంది. కాబట్టి గోవులను కాపాడుకునే మనం అందరం కూడా కలియుగ దైవంగా భావిస్తున్నటువంటి గోపూజ త్రైత్రింశత్ కోటి దేవతాయే నమః. 33 కోట్ల దేవతలు గోవులో ఉంటారు కాబట్టి గోవులకు మనం సేవ చేయాలి, గోవులను కాపాడాలి ఈ సంవత్సరం. అదేవిధంగా రాసుల వారిని బట్టి ఈ సంవత్సరము మీనంలోనికి శని ఉన్నాడు కాబట్టి కుంభం, మీనం, మేషం వారికి ఇది సాడే సాతుగా ఉంటుంది. నాలుగో ఇంట శని ప్రభావం ఉంటుంది, ఎనిమిదో ఇంట ప్రభావం ఉంటుంది. కాబట్టి ఏదేమైనప్పటికీ గురువు మనకు వైశాఖ మాసంలో, వైశాఖ జ్యేష్ఠ మాసాలలో వృషభం నుంచి మిథునంలోనికి పోతూ ఉన్నాడు. కాబట్టి సరాసరిగా ఈ సంవత్సరం ఆనుకూల్యత మామూలుగా ఉంది. అందరం కూడా లోక కళ్యాణార్థం అందరూ బాగుండాలని చెప్పి మనము మన హనుమంతుడు సృష్టికర్త కలియుగంలో హనుమంతుడు కాబట్టి హనుమాన్ దేవాలయానికి వెళ్ళాలి, హనుమంతునికి ప్రదక్షిణాలు చేయాలి, నవగ్రహాలకు ప్రదక్షిణాలు చేస్తూ ఎటువంటి వ్యాధులున్నా ఎటువంటి అరిష్టాలు ఉన్నా కూడా అన్నీ కూడా తొలగిపోతాయి. కాబట్టి ఈ విశ్వావసునామ సంవత్సర శుభాకాంక్షలు, శుభాశీస్సులు. శతమానం భవతి.